అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ gorintaku thayari vidanam ఫుల్ వీడియో చూపించి tips కూడా చెప్పేయాలనుకుంటున్నానండి. కొన్ని tips ఉన్నాయి, tips ఫాలో అవ్వని వాళ్ళు tips ఫాలో అవుతూ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేస్తే tips అనేవి మీకు తెలియవన్నమాట, మిస్ అయిపోతారు tips అన్నీ. కాబట్టి ఫుల్ వీడియో చూసేయండి. అందరూ ashada masam gorintaku పెట్టుకునే ఉంటారు. సో పెట్టుకోని వారి కోసం, ఒకవేళ పెట్టుకున్నా మళ్ళీ పెట్టుకునే వారి కోసం ఈ వీడియో చాలా యూజ్ అవుతుందనే, ఉపయోగపడుతుందనే నేను మీకు వీడియో అనేది ఫుల్ వీడియో తీసేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తూ tips అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కొంతమంది పెట్టుకున్నా కూడా ఎర్రగా పండదు, కొంతమంది పెట్టుకున్నా ఎక్కువ బ్లాక్గా వచ్చేస్తుంది కదా. సో అలా ఏమీ లేకుండా మంచి tips అన్ని చెప్తూ ఉంటాను. Tips ఫాలో అయ్యి ఫుల్ వీడియో చూసేయండి. ఇలా 2 టేబుల్ స్పూన్ పెరుగులో మనం 2 ఒక్కలు తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఒక 5 మినిట్స్ని మనం నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ కూడా గోరింటాకులో యూస్ చేసుకోవచ్చు. నిమ్మకాయ లేదు అనుకునేవారు చిటికెడు నిమ్మకాయ అంతా చింతపండునైనా ప్రిఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రెష్గా ఉన్న గోరింటాకుని మనము బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒత్తి ఒత్తి పెట్టుకుంటే బాగా గ్రైండ్ అవుతుందండి. గోరింటాకు అనేది చక్కగా గ్రైండ్ అవుతుందన్నమాట. సో లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మనం ప్రెస్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. లైట్ వెయిట్ ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ ఇప్పుడు అందులో మనం పెరుగు మరియు ఒక్కాతో కలిపిన మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం వేసి మూత పెట్టేసుకొని ఒక్కసారి మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇది కింద లోపల ఉంటుంది కదండి, లోపల ఆకు గ్రైండ్ అవుతూ ఉంటది కాబట్టి మనం వాటర్ అయితే ఇప్పుడు వేయట్లేదు. వాటర్ క్వాంటిటీ అనేది నేను కరెక్ట్ క్వాంటిటీ అనేది చెప్తూ ఉంటాను. వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మిస్ అయిపోతే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారనమాట. ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూడండి. ఇలా టీ గ్లాస్ వాటర్ కొన్ని కొన్నిగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలండి. బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ లాగా కాకుండా మీడియంలో గ్రైండ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇప్పుడు మరి ఇంకొన్ని వాటర్ మనం వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ మనం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే జోరుగా అవుతుంది, కరెక్ట్ క్వాంటిటీ లాగా ఉండదన్నమాట. అందులో అది కాక ఎక్కువ వాటర్ వేసుకుంటే గోరింటాకు కూడా ఎగిరి పడుతుంది మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు. కాబట్టి చూసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ tips అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
ఈ ఎర్రగా పండడమే కాదండి, మన ఒంట్లో ఉండే వేడి కూడా పోతుందన్నమాట. చల్లదనం అనేది వస్తుంది. అరికాళ్ళలో ఎక్కువగా ప్రిఫర్ చేసుకోండి ఫ్రెండ్స్. అరికాళ్ళు, పాదాలు మొత్తం gorintaku అనేది పెట్టేసుకోండి. ఎవరేమి అనుకున్నా మనకేం పని లేదు అన్నట్లుగా మీరు పెట్టేసుకోండి. మన బాడీ హీట్ అనేది అరికాళ్ళలోనే ఎక్కువగా బాగా హీట్ అనేది తెలుస్తుంది కాబట్టి పాదాలకు మనం gorintaku పెట్టుకున్నట్లయితే చూసారు కదా, గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో మనం తీసేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లో పేస్ట్ అంతా వేసేసుకుందాం. ఇలా మీడియం సైజులో పట్టుకోవాలండి, మరీ ఎక్కువ పేస్ట్ లాగా పట్టుకోకూడదన్నమాట. మిగిలినది కూడా మనం ఇప్పుడు అందులో వేసేసుకుందాం. అరికాళ్ళకి, అరిచేతులకి పెట్టుకుంటారు ఎక్కువగా, అందరూ చేతులకే ప్రిఫర్ చేస్తారు, కానీ కాళ్ళకు చాలా తక్కువ మంది పెట్టుకుంటారు. నా సజెషన్ అండి, అరికాళ్ళకు కూడా పెట్టుకోండి. ఇప్పుడు మనం 1 నిమ్మకాయ, 1 లెమన్ తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయని కూడా టోటల్గా వేసేసుకుందామండి. ఇందులో బాగా ప్రెస్ చేసుకొని ఈ జ్యూస్ అంతా, నిమ్మకాయ జ్యూస్ అంతా కూడా మనం గోరింటాకులో వేసుకొని మిగిలిన పెరుగు ఉంటుంది కదండి, అది కూడా మనం వేసేసుకొని ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో. ఇలా మెత్తగా గ్రైండ్ అయితే వాటర్ కూడా ఎక్కువగా లేవు అండి. చూడండి, వాటర్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను ఒక్క వేసుకోవడం వల్ల, రెండు ఒక్క ప్రిఫర్ చేశాను కాబట్టి ఒక్క వేసుకోవడం వల్ల అప్పుడే రెడ్ కలర్ అనేది చేంజ్ అయిపోయిందండి. గోరింటాకు కలర్ చూసారా, రెడ్గా అయిపోయింది ఒక 2 మినిట్స్లోనే. సో దీన్నంతా మనము ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు నిమ్మకాయ వేసుకోలేదు, ఇప్పుడే నిమ్మకాయ వేసుకున్నాం కాబట్టి టోటల్ మనం నిమ్మకాయ పెరుగు అంతా ఈక్వల్గా అయ్యేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నట్లయితే ఆకుకంతా ఈక్వల్ క్వాంటిటీ అనేది అందుతుందన్నమాట. ఈ tips అందరూ ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఎర్రగా పండిపోయింది. సో మీరు కూడా ఈ tips ఫాలో అవ్వండి. మా చిన్ని బంగారు తల్లికి పెట్టి చూపిస్తున్నాను. నా బిడ్డ పాదాలకు ఇలా మనం పెట్టుకోవాలండి. మీకు ఏదైనా గోరింటాకులో డిజైన్స్ కావాలంటే, అక్క మాకు డిజైన్ కావాలి ఒకసారి చేసి చూపియండి వీడియో అని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మీకు కూడా నేను వీడియో చేసి చూపిస్తానండి. ఇలా రెండు కాళ్ళకి పెట్టుకున్నాను, చూసారా ఎంత బాగుందో. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు thanks for watching friends.